నమస్కారం, welcome to Jyothi matrimony. ఇక ఈ రోజు మరో మంచి మ్యాచెస్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను ఏ క్యాస్ట్లో సంబంధం తీసుకొచ్చానో, దేని గురించి చెప్పబోతున్నానో తెలుసా? కాపు తెగల కమ్యూనిటీ. ఈ క్యాస్ట్లో సంబంధాల కోసం వ్యూయర్స్ ఎక్కువగా అడుగుతున్నారు. అందుకే జ్యోతి matrimony ద్వారా కాపు తెగల కమ్యూనిటీలో మంచి సంబంధం కుదుర్చడం కోసం చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం నెంబర్ ఆఫ్ మ్యారేజ్ బ్యూరోలు ఉండగా జ్యోతి మ్యాట్రిమోనీనే జనాలు ఎందుకు అప్రోచ్ అవుతున్నారు అనే డౌట్ ఇక రాక మానదు. తెలుగు రాష్ట్రాల్లో 24 సంవత్సరాల్లో 10,000 జంటలకు పెళ్లిళ్ళు కుదిర్చి సాంప్రదాయబద్ధంగా పెళ్లి సంబంధాలు చూడడంలో లక్షలాది కుటుంబాల మనసు గెలుచుకుంది జ్యోతి matrimony. మరి ఈ రోజు కాపు తెగల క్యాస్ట్ అమ్మాయిని వెతుకుతున్న అబ్బాయి తరపు పేరెంట్స్ ఈ మ్యాచ్ కి ఉపయోగపడుతుందేమో చూడండి. ఇక ఈ రోజు చూస్తే మ్యారేజ్ ప్రొఫైల్లో ఈయన పేరు విష్ణు, వయసు వచ్చేసి 35 సంవత్సరాలు, 2015లో పెళ్ళయింది. సెకండ్ డెలివరీ టైంలో భార్య చనిపోయింది. మొదటి సంతానం ఒక బాబు. ఇప్పుడు ఆ బాబుకి 7 సంవత్సరాలు. ఇక ఈయన సెకండ్ మ్యారేజ్ కోసం సిద్ధమైన ఒక పార్ట్నర్ కోసం వెతుకుతున్నారు. కావాలంటే అటువైపు నుంచి సంతానం ఉన్నా కూడా ఈయన టేక్ కేర్ చేస్తా అంటున్నారు. ఇక ఈ మ్యారేజ్ ప్రొఫైల్ పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి matrimony అప్రోచ్ అవ్వండి. Thank you.